ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 21వ తేదీన నుంచి, అంటే జనవరి 1వ తేదీ ఉదయం 10:05 నుంచి కుజుడు మిథున రాశిలో వక్రించాడు. అలాగే 24వ తేదీన బుధుడు మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే 28వ తేదీన శుక్రుడు మీనరాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో రాహు ఉన్నాడు, చతుర్థంలో గురుడు ఉన్నాడు, జన్మరాశిలోనే శని ఉన్నాడు. ఆ శనితో పాటు శుక్రుడు సంచారం చేస్తున్నాడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. శుక్రుడేమో శనేమో మిమ్మల్ని జన్మరాశిలో ఉన్నాడు కాబట్టి ఆయన ఏదో విధంగా మీకు పనుల విషయంలో కానీ, మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, చేస్తున్న కృషిలో కానీ ఎంతో కొంత ఒత్తిడి అనేది మాత్రం డెఫినెట్గా మీకు కల్పిస్తాడు. అలాగే ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళడానికి, అంటే అది బదిలీలు కావచ్చు, లేకపోతే ఉద్యోగ నిమిత్తం వెళ్ళొచ్చు, వ్యాపార నిమిత్తం దూర ప్రాంతాలకు వెళ్ళచ్చు, అలాగే ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళచ్చు, దూర ప్రాంతాలకి, ఇలాగ ఏదైనా సరే మిమ్మల్ని తరచుగా మీ ఇంటికి దూరంగా ఉండేటట్టు ఇక్కడ శని భగవానుడు చేస్తూ ఉంటాడు. దానికి తోడు ఇక్కడ అంటే ఒక విధంగా ఎంతో కొంత ప్రయాస అనేది డెఫినెట్గా ఉండి తీరుతుంది. ఈ ప్రయాసకి శని భగవానుడు అలా ఉంటే మరి శుక్రుడు అదే రాశిలో సంచారం చేస్తున్నాడు మిత్రుడితో కలిసి. ఎందుకంటే శని శుక్రులు ఇద్దరు కూడా చాలా మంచి మిత్రులు. అందువల్ల ఇంకో పక్కన వీళ్ళు మంచి లగ్జరీస్ లైఫ్ ఆనందించడం, లగ్జరీస్ లైఫ్ను అనుభవించడం, డబ్బులు రావడం, ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది లేకపోవటం, ఆదాయం బ్రహ్మాండంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా మీకు అక్కడ శుక్రుడు కలిగిస్తూ ఉంటాడు. స్త్రీలతో సంబంధ బాంధవ్యాలు పెరగటం, ఏ స్త్రీలైనా సరే, ఆ ఫ్రెండ్స్ అన్నా అవ్వచ్చు, ప్రేమికులన్నా అవ్వచ్చు, లేకపోతే మీ యొక్క పార్ట్నర్స్ అన్నా అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళతో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడటం, మంచి బాండింగ్ ఏర్పడటం, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఈ శుక్రుడు 28వ తేదీ నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ధనస్థానంలోకి వస్తున్నాడు శుక్రుడు ఈ మీనరాశిలోకి.
అది kumbha rashi వాళ్ళకి ధనస్థానం అయింది. ఈ ధనస్థానంలోకి వచ్చినప్పుడు కూడా శుక్రుడు మీకు మేలే చేస్తాడు, విపరీతమైన ఆదాయాన్ని ఇస్తాడు, విపరీతమైన ధనాన్ని ఇస్తాడు. ఖచ్చితంగా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆదాయం వనరులు మాత్రం మీకు బాగా పెరుగుతాయి, బాగా ఆదాయం పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానికి తోడు మీకు సుఖాన్ని కూడా ఇస్తాడు, మంచి సుఖాన్ని ఇస్తాడు, మంచి ప్రశాంత జీవితాన్ని ఇస్తాడు. ఇలాంటివన్నీ కూడా మీకు ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ధనానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ధనానికి సంబంధించి మీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. మీరు ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, ఎలాంటి సామాజిక రంగాల్లో పనిచేస్తున్నా కూడా మీకు ఆదాయానికైతే ఇబ్బంది ఉండదు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. రవి ఆల్రెడీ మీకు వ్యయ రాశిలో ఉన్నాడు, వ్యయ స్థానంలో ఉన్నాడు. ఈ రవి వ్యయ స్థానంలో ఉన్నాడు. 24వ తేదీ నుంచి బుధుడు కూడా వ్యయ స్థానంలోకి వస్తున్నాడు. అంటే ఈ రవి వ్యయ స్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా మరి మీకు ఖర్చులు విపరీతంగా మీకు పెట్టడానికి, ఖర్చులు విపరీతం అయిపోవడానికి, ఊహించిన ఖర్చులు మీ నెత్తి మీదకి వచ్చి పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల అలాగే ఇక్కడ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కూడా వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఫలితాలు రాకపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం రాకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రమాదాలు కూడా సంభవించడానికి, చిన్న చిన్న ప్రమాదాలు కూడా సంభవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దీనికి తోడు ఈ బుధుడు వచ్చి మళ్ళీ రేపు 24వ తేదీన వ్యయ స్థానంలోకి వస్తున్నాడు. ఈ వ్యయ స్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా మరి అది మిత్రక్షేత్రమే, బుధుడికి అది మిత్రక్షేత్రమే. మకర రాశి రాశాధిపతి శని కాబట్టి అది మిత్రక్షేత్రమే. కాకపోతే వ్యయస్థానంలో ఉన్నాడు. ఈ వ్యయస్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా డబ్బులకి ఖర్చు మాత్రం విపరీతంగా అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులు బాగా పెరుగుతాయి. అలాగే మాట విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటప్పుడు మీరు పొదుపుగా మాట్లాడడం మంచిది. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టారనుకోండి, మీరు రెచ్చిపోకుండా, ఆవేశపడిపోకుండా మీరు మౌనంగా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోవటం మంచిది.
అనవసరమైన మాటలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మాట్లాడకండి. అలాగే అనవసరంగా కూడా మీరు ఏ విషయాల్లో కూడా తల దూర్చకండి. ఏ విషయాల్లో కూడా మీరు తల దూర్చకండి. మీ ఎవరి పాపాన వాళ్ళు పోతారని మీ పనేదో మీరు చేసుకుంటూ పోండి తప్పించి మీరు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. ఒకవేళ ఇతరులు ఏదైనా ఒక మాట అన్నప్పటికీ కూడా ఓర్పు సహనాలతో ముందుకు వెళ్ళండి, సంయమనం పాటించండి. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా ఆ సమస్య దాంతో మీకు ఈ మాట నుంచి వచ్చే సమస్యలన్నీ కూడా దూరం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీరు అలా గన లేకపోతే గొడవలు పెరిగిపోతాయి, బంధు విద్వేషాలు పెరుగుతాయి, మనస్పర్ధలు వస్తాయి, అభిప్రాయ భేదాలు వస్తాయి. అలాగే సత్సంబంధాలన్నీ కూడా దూరం అయిపోతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 24వ తేదీ నుంచి మరి వ్యాపారస్తులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అతిశయం పనికిరాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. అతిశయంతో కనుక మీరు విపరీతంగా పెట్టుబడులు పెడితే కనుక ఖచ్చితంగా దెబ్బతింటారు. అందువల్ల అతిశయంతో మీరు ఏ పని చేసినా కూడా మీకు అది కొంచెం నెగిటివ్ ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా మీరు మీ వ్యాపారాన్ని నడిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మరి రాశికి చెందిన జాతకులకి మరి ఇతరులతో మెలిగేటప్పుడు ఆఫీసుల్లో కానీ, కుటుంబంలో కానీ, లేకపోతే వ్యాపారాల్లో కానీ మెలిగేటప్పుడు అలాంటప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా సంయమనాన్ని కోల్పోకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా రవి, బుధ, కుజ జపాలు చేయండి. దీంతోపాటు శని జపం కూడా మీరు రెగ్యులర్గా చేస్తూ ఉండండి. దుర్గా సప్తశతి ఉంటుంది. ఆ దుర్గా సప్తశతిని రోజుకు 2 సార్లు పఠించండి. ఆత్మవిశ్వాసంతో అమ్మవారి మీద పరిపూర్ణమైన విశ్వాసంతో మీరు పఠించటం వల్ల ఎలాంటి సమస్యలనైనా ఎదుర్కొనే ఒక రకమైన ధైర్యం, ఆత్మవిశ్వాసం మీలో పెరుగుతుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.